megastar chiranjeevi గారు కూడా anil ravipudi గారి మీద అభిమానంతో ఇలా కారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. హాయ్ గైస్, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే megastar chiranjeevi గారు మనశంకర్ వరప్రసాద్ గారు హిట్ అయిన సందర్భంగా anil ravipudi గారికి ఒక కారును అయితే బహుమతిగా ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి అప్డేట్ మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎప్పటిలాగా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మన ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అయితే అవుతూ ఉంటుంది. లైక్ చేయడం వల్ల కూడా ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుంది. ఇక మనం అప్డేట్లోకి వెళ్తే, జనరల్గా ఏదైనా సినిమా హిట్ అయినప్పుడు ఆ హీరో అభిమానంగా ఆ డైరెక్టర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం మనం చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు మహేష్ బాబు గారు కొరటాల శివ గారికి కూడా ఇలాగే గిఫ్ట్ ఇచ్చారు. బాలకృష్ణ గారికి కూడా మ్యూజిక్ డైరెక్టర్ ఆయన కూడా గిఫ్ట్ అయితే ఇచ్చారు తమన్ గారికి. ఇప్పుడు chiranjeevi గారు కూడా anil ravipudi గారికి కూడా ఒక కారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. కారు కూడా ఆయనకి బాగా నచ్చింది, ఎలా ఉందని అడిగితే చాలా బాగుందని చెప్పారని దానికి సంబంధించి ఆ రోజు ఒక ఈవెంట్ జరిగితే ఆ ఈవెంట్లో కూడా anil ravipudi గారు దీని గురించి అయితే ప్రస్తావించారు. అయితే anil ravipudi గారు chiranjeevi గారితో తీసిన ఈ మనశంకర ప్రసాద్ గారు మూవీ ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికీ కూడా చాలా కలెక్షన్లు అయితే వసూలు చేస్తూనే ఉంది. ఇప్పటికీ మేబీ నేను నిన్న కూడా చూసాను నేను థియేటర్ దగ్గర, ఇప్పటికీ కూడా హౌస్ఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ anil ravipudi గారు అక్కడ హీరో ఎవరైనా కానీ ఆయన కూడా హాస్యం కామెడీని నమ్ముకున్నారు. ఆయన ఒక హీరోని ఎలా ప్రజెంట్ చేయాలి, ఒక హీరోని ఎలా చూపించాలి అనే ఒక పట్టునైతే ఆయన ఖచ్చితంగా ఆయన పట్టి చూపిస్తున్నారు సినిమాలో. ఖచ్చితంగా ఆడియన్స్కి ఏం కావాలి, ఆడియన్స్ థియేటర్కి వస్తే వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు అనే ఒక పాయింట్ని అయితే anil ravipudi గారు పట్టుకొని ఆ కాన్సెప్ట్ మీద ఆయన సినిమాలు తీయటం. ఇప్పటివరకు ఆయన తీసిన 9 సినిమాలకు కూడా ఆల్మోస్ట్ అన్నీ హిట్లే, ఏది కూడా ఫ్లాప్ అయితే లేదనమాట. బాగా హిట్ అంటే మాత్రం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, సంక్రాంతికి వస్తున్నాం. ఇప్పుడు ఈ సినిమా ఇప్పటికే 350 కోట్ల రూపాయలకి పైగా వసూలు చేసింది. ఇంకా కలెక్షన్ల పరంగా నెంబర్ 1 స్థానంలో వెళ్తూనే ఉంది. అయితే chiranjeevi గారు ఆయన anil ravipudi గారి మీద అభిమానంతో ఒక కారును అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఇది కూడా మనం చూసాం ఆయన ఇంటికి పిలిపించి. ఇందులో అసలు మెగా అభిమానులకు కూడా బాగా నచ్చిన విషయం ఏంటంటే chiranjeevi గారిని ఈ సినిమాలో చాలా యంగ్గా చాలా బాగా చూపించారనమాట. ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయనకి సినిమాలో సాంగ్స్ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, డ్యాన్స్ కానీ, అసలు ప్రతిదీ anil ravipudi గారు చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి chiranjeevi గారిని చాలా నెక్స్ట్ లెవెల్లో చూపించారు.
మీరు చూడండి, ఈ సినిమాలో హూక్ సాంగ్, అసలు ఆ సాంగ్ కూడా సినిమా మనకి స్టార్టింగ్లో వస్తుంది. ఫస్ట్ సాంగ్ అదే అనమాట. చాలా పాపులర్ అయింది. అసలు ప్రతి ఒక్కరు రీల్స్ చేయడం, అసలు ఆ స్టెప్ని ఆ లైట్తో అలాగంటాం, ఇలా అసలు నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్ అయితే మాత్రం anil ravipudi గారి టేకింగ్ కానీ, ఆయన డైరెక్షన్ కానీ, ఆయన స్టోరీ కానీ, అంటే అందరికీ తెలిసిన స్టోరీ అయినా కానీ ఆయన ఏంటంటే చూపించే విధానం బాగుంటుందన్నమాట. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అయ్యేలాగా, ప్రతి ఒక్క అభిమాని థియేటర్కి వెళ్తే ఖచ్చితంగా నవ్వుకుంటూనే బయటికి రావాలి అనే కాన్సెప్ట్ మీద anil ravipudi గారి సినిమాలు అయితే ఉన్నాయి. అయితే నెక్స్ట్ మూవీ ఏంటనేది కొన్ని రూమర్స్ అయితే జరుగుతున్నాయి, కానీ ఇంకా క్లారిటీ అయితే రాలేదు. దాని గురించి మనం ఆల్రెడీ నేను ఒక వీడియో చేసాం మనం అంతకుముందు ఒక 2 days back. అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వాచ్ చేయండి ఆ వీడియో. ఇక మనం ఈ అప్డేట్లోకి వెళ్తే కనుక ఇలా ఎవరో ఒకళ్ళకి డైరెక్టర్స్ కానీ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ సినిమా హిట్ అయినప్పుడు ఇలా గిఫ్ట్ ఇవ్వటం, కారు కానీ విల్లా కానీ ఇంతకుముందు మనం చాలా చూసాం. అలాగే ఇప్పుడు megastar chiranjeevi గారు కూడా anil ravipudi గారి మీద అభిమానంతో ఇలా కారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే anil ravipudi గారు ఆడియన్స్ పల్స్ పట్టుకున్నారు. ఆడియన్స్కి ఏది నచ్చుతుంది, అభిమానులు తన హీరో దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది ప్రతీది ఆయన బాగా ఆ పాయింట్ని క్యాచ్ చేసి ఆ హీరోకి తగ్గట్టుగా, ఆ హీరో ఇమేజ్కి తగ్గట్టుగా ఆయన సినిమాలు తీయటం, ఇలా ఆయన ఒక వేలో వెళ్తున్నారు. ఆయన నెక్స్ట్ ఎవరు ఏ హీరోతో వర్క్ చేస్తారు, ఏ హీరోతో మూవీ తీస్తారు అనేది మనకి ఇంకో ఫ్యూ మెనీ డేస్ ఆగితే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ప్రస్తుతానికి ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ మీద చేసి తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. బడ్జెట్లో క్వాలిటీగా ఉండే టీ షర్ట్స్ కొన్ని కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, ఎవరైనా నచ్చితే చూడండి. Men printed hood and neck cotton blended yellow T shirt, men solid round neck polyester printed T shirt, men printed hood neck cotton blend dark green T shirt, men printed polo neck pure cotton white T shirt. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఎవరైనా సరే చూడండి.